న్యాయం చేయండి మేడం. మాకు అంతకు మించి మేము శాంతియుతంగా అడుగుతున్నాం, గొడవలు పెట్టట్లేదు, మేము ఏమి హెరాస్ చేయట్లేదు, శాంతియుతంగా బతులు అడుగుకుంటున్నాం.
అమ్మ, ఈ కేసు ఫుల్ ప్రూఫ్ ఇన్వెస్టిగేషన్ జరుగుతుంది.
దయచేసి
సీఎం గారు మానిటర్ చేస్తున్నారు, ఎస్పీ సార్ పర్సనల్ గా తీసుకుని మానిటర్ చేస్తున్నారు. సార్ ప్రయారిటీ ట్రయల్, చాలా హీనియస్ అఫెన్సెస్ మాత్రమే ప్రయారిటీ ట్రయల్ అనేది ఉంటుంది.
మేడం, ఇంకొక
ఇది హీనియస్ అమ్మ, మా ఎండ్ నుంచి అప్పగించడమే కాదమ్మా.
న్యాయం చేయండి, దయచేసి మాకు న్యాయం చేయండి అమ్మా, మాకు న్యాయం చేయండి అమ్మా.
తల్లిదండ్రులు కోల్పోయి అందరినీ
మీకు చెప్తున్నారా,
ఇంతకు మించి మేము ఏమి చేయలేం, మీ తరపు నుంచి ఏమి చేయలేం అమ్మా.
కోల్పోయింది మేడం.
మూడు
మేము అలా చేసాం. అండ్ 1 o'clock incharge చేసిన వకుల్ జిందాల్ గారు, SP Vizianagaram is in the scene. Minute గా ప్రతి పాయింట్ ఆయన ఎగ్జామిన్ చేశారు. చేసి ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చేసి he was there in crime scene till 4 o'clock. మీ వాళ్ళే చూసారు 4 o'clock దాకా SP crime scene లో ఉండటం.
Okay, if you don't madam, if you don't mind, I'm only request ఏంటంటే మేడం, మేము మీరు చేసిన ప్రొడ్యూసర్ అంతా చేయబట్టే దొరికేశాడు, ఆ విషయం మేము కాదనట్లేదు. ఫర్దర్గా ఇప్పటికే 2 కేసులు 3 కేసులు ఇదే అనకాపల్లి జిల్లాలో నడి ఒడ్డున జరిగాయి. ఫర్దర్గా మా కమ్యూనిటీ మీద ఎటువంటి ఏదైనా ప్రమాదం జరిగినా, ఇబ్బంది జరిగినా మీ తరపు నుంచి సివిల్గా యాక్షన్ తీసుకోండి. ఇప్పుడు మేము మీ చెప్పేది ఏంటంటే ఇప్పటికిప్పుడు జరిగిపోయే న్యాయం అయితే కాదు, మీ చేతుల మీదుగా మీరు అప్పచెప్పేంత వరకే మీ వరకు ఉండొచ్చు. కానీ మేము చెప్తుంది మీ పై అధికారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ మా హిజ్రాల్.